ఓం గంగడపతే నమ ఐం నమ శ్రీమాత్రయ నమ తుర్గాదేవీయే నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ శ్రీం క్రీం నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీవవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణి పరంజ్యోతి నమ జయ గురు దాత్రేయమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారమండి నేను పాలపర్తి గుర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా గోచారీత్య గ్రహాల యొక్క కలియుగ ప్రభావం అంతా కూడా మేష ద్వాదశ రాశుల వల్లకి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క సంయోగం అరుదైన గ్రహాల యొక్క కూటమి ఆరు గ్రహాల కూటమి అంతా కూడా చస్త గ్రహ కూటమి అంతా కూడా కుంభరాశిలో సంభవిస్తుంది ఫిబ్రవరి నెలలో అంతా కూడా సంభవిస్తుంది నాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా రాశ్యాధిపతి అయిన కుంభరాశికి రాశి అయిన శని యొక్క కారకత్వాలు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శని భగవానుడికి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ప్రధానంగా ఫిబ్రవరి నెలలో అంతా కూడా గ్రహాల యొక్క సంయోగం కూటమి అంతా కూడా మీ యొక్క రాశికి అంతా కూడా ఎటువంటి శ్రేయస్వని ఐశ్వర్యాన్ని అంతా కూడా అదృష్ట యోగాన్ని అంతా కూడా ఇవ్వబోతుంది ప్రధానంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శనీశ్వరుడి దోష నివారణార్థనికి పరిహారం అంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో అంతా కూడా ఆరు గ్రహాలు కలుస్తున్నాయి రాహువు సూర్య భగవానుడు మరియు అంగారకుడు శుక్రుడు బుధుడు అంతా కూడా కలుస్తున్నారు ప్రధానంగా ఈ గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా అరుదైన సంయోగంగా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క కూటమి అంతా కూడా చూస్తుంటే ఆరు గ్రహాల సంయోగం అంతా కూడా కొన్ని రోజుల వరకు మేషాది ద్వాదశి మీద అంతా కూడా ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఎటువంటి భయాలంతా కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు కానీ ఏంటంటే నవగ్రహాలకి పూజ ఆచరించడం వల్ల నవగ్రహ దేవతలకి ఒకే రాశిలో అన్ని గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా సరళలేఖలో ఉండడం వల్ల వాటి ప్రభావం అంతా కూడా స్వల్పంగా మానవుల జీవితం మీద పడడం అనేది జరుగుతుంది కొన్ని గ్రహ యొక్క సంయోగం వల్ల ప్రధానంగా ఆర్థిక ఇబ్బందులతో బాధపడటం కానీ రోగ బాధలతో బాధపడటం కానీ అప్పుల బాధలతో బాధపడటం కానీ జరుగుతూ ఉంటుంది ఇది కుంభరాశులు సంభవిస్తుంది కావున ప్రధానంగా కొన్ని రాసుల వాళ్ళంతా కూడా ఖచ్చితంగా నవగ్రహ శాంతి హోమాధి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఇష్టమైన ఫలితాలు పొందడం కాస్త అవుతుంది మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతక రిచ్చే దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క విశ్లేషణ అంతా కూడా చెప్పేది నేనేటప్పటికీ జగన్మాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుంది పరిష్కారం అంతా కూడా వీడియో చివర చెప్పడం జరుగుతుంది సంపూర్ణ విశ్లేషణ ఆచరించండి మీకు పరిష్కారం ఆచరించడం వల్ల సర్వ గ్రహ దోష నివారణ అవుతుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది రాజయోగ ప్రాప్తి కలుగుతుంది శని భగవానుడు అంతా కూడా కర్మ ఫలదాతగా చెప్పడం జరుగుతుంది కర్మ ఫలదాత అంతా కూడా మానవాళి చేసుకున్న విధానంగా అంటే పూర్వ జన్మలో కానీ ఇహ జన్మలో కానీ పూర్వజన్మ అకర్మ సిద్ధాంతం ప్రకారంగా ఈ జన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతం ప్రకారంగా మీరు చేసుకున్న పుణ్యకర్మలకి పుణ్య ఫలితాలు ఇస్తూ ఉంటారు అష్టైశ్వర ప్రాప్తి రాజయోగాన్ని విపరీత రాజయోగాన్ని ఇవ్వడం జరుగుతుంది ప్రధానంగా స్వల్పంగా తెలిసి కానీ తెలిసి తెలియకుండా కానీ జ్ఞాత అజ్ఞాత కృత మహాపాతక దోష నివారణార్థం అని చెప్పేసి అనంటారు ప్రధానంగా తెలిసి కానీ తెలియకుండా కానీ ఏమైనా చిన్న చిన్న కర్మలు పాప కర్మలు చేసి ఉంటే కనుక ఆ దోషాలకు పరిహారం అంతా కూడా శని భగవాను ఇవ్వడం జరుగుతుంది అది రోగ రూపేణా కావచ్చు ధన రూపేణా కావచ్చు ఆర్థిక ఇబ్బందులతో అయినా కావచ్చు ప్రధానంగా ఆ దుఃఖ రూపంలో అయినా కావచ్చు ఆది యొక్క కర్మశేషం అంతా కూడా నివారణ అయితే మీ జీవితం అంతా కూడా ప్రధానంగా పుణ్యప్రాప్తి కలవడానికి ఆస్కారం ఉంటుంది నివారణ అవ్వడానికి శని భగవానుడు అంతా కూడా మీకు ధర్మ ధార్మిక జీవితాన్ని ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా న్యాయ నిర్ణయత లాగా శని భగవానుడు కూడా ఆయు కారకుడు కర్మ ప్రధానంగా అష్టైశ్వర్ ప్రదాత రాజయోగ ప్రదాత శని విక్రమం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శని భగవానుడి ప్రతి శనివారం రోజున తైలాభిషేకం చేయడం తెల్లలు దానం చేయడం శనివారం శనిహోరలంతా కూడా ఆచరించడం కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం కాలభైరవ అష్టకాన్ని చదువుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అవకాశం ఉన్న వాళ్ళు ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్మరణ మాత్రమే సంతృష్ట ఆయన మన నామాన్నంతా కూడా జపాన్ని ఆచరించండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు సకల గ్రహ దోష నివారణ అవ్వడానికి ప్రతినించం కూడా నవగ్రహాలకు అభిషేకం ఆచరించండి అష్టైష ప్రాప్తి కలగడం ఆస్కారం ఉంటుంది సింహరాశి జాతకులకి ప్రధానంగా ఫిబ్రవరి నెల మాస పథకాల్లో భాగంగా ఏ గ్రహాల యొక్క సంయోగం వల్ల మీకంతా కూడా ప్రభావం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే కుంభరాశులంతా కూడా ఖష్ట గ్రహ అంతా కూడా సంభవిస్తుంది ఫిబ్రవరి ఇరవై నాలుగు తారీఖు తర్వాత కొన్ని రోజుల వరకు దీని ప్రభావం అంతా కూడా ఉంటుంది ప్రధానంగా ఎటువంటి భయాలు ఆందోళనలు మీ యొక్క మనశ్శాంతి అనేది స్థిమితంగా ఉండడానికి ప్రయత్నించండి ప్రధానంగా మాటకి విలువ పెరుగుతుంది ప్రధానంగా అంతా కూడా ఎవరికి మాట ఇవ్వకుండా ఉండండి మీరంతా కూడా ఏదైనా మాట ఇస్తే దాన్ని అంతా కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి ప్రధానంగా ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకండి ఎటువంటి ఆందోళనలు పెట్టుకోకండి ఈ గ్రహకూటం అంతా కూడా గ్రహాల యొక్క సంయోగం మాత్రమే నీకంతా కూడా స్వల్ప స్వల్పంగా ప్రభావం చూపిస్తుంది అంతేకాని ఎటువంటి భయాలు ఆందోళన పెట్టుకోవాల్సిన అవసరం లేదు కానీ ఈ దోష నివారణార్థం ఇదంతా కూడా ఆచరించాల్సింది నవగ్రహాలకి అభిషేకం ఆచరించడం పరమేశ్వరుడికి అంతా కూడా మహాశివరాత్రి రోజున ప్రతినిత్యం కూడా ఆచరించడం మహాశివరాత్రి ఫిబ్రవరి పదిహేను తారీఖు రోజున వస్తుంది ఆ రోజున ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడు ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు శివ కళ్యాణం చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగ ప్రాప్తి కలగడం ఆస్కారం ఉంటుంది ప్రతినిచ్చి కూడా దత్తాత్రేయ స్వామివారి ఆడతూన సింహరాశి జాతకులకంతా కూడా మీకు మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అఖండ పుణ్య ప్రాప్తి రాజయోగ ప్రాప్తి కలగడం కాస్కారం ఉంటుంది ఇక్కడ శని భగవానుడు సింహరాశి జాతకులకంతా కూడా అష్టమస్థానంలో సంచారం చేయడం కొంచెంగా దోషకారిగా ఉండడం అనేది జరుగుతుంది ప్రధానంగా శని గ్రహ దోష నివారణ విభమంతా కూడా మీరు పిప్పలాద ఋషి ప్రత శనిశ్వర స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది అంతా కూడా ఆరు గ్రహాల యొక్క సంయోగం జరుగుతుంది కావున అగ్నికి నవధాన్యాలు ప్రార్పించడం వల్ల ప్రాప్తి రాజయోగ ప్రాప్తిగలకరమవుతుంది కాలబెర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం రాజశ్యామల యజ్ఞాదివర్తలు ఆచరించుకోవడం వల్ల నగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల సకల గ్రహ దోషం ద్వారా ఉండడానికి కాస్కారం అవుతుంది ఈ జన్మజాతకం మీకు ప్రధానమైన జాతకంగా ఉంటుంది కామా జాతక ఉన్న దోషాలకంతా కూడా ఖచ్చితంగా మీరు పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి తద్వారా రాజ్యోగ ప్రాప్తి కలుగుతుంది ఆకస్మికంగా ధనయోగం ధర ప్రాప్తి కలవడానికి ఆస్కారం అంటుంది మీ జన్మజాతకం అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు పరిష్కారం ఆచరించడం జరుగుతుంది జాతకరీత్యా ఉన్న సందేహాలంతా కూడా నివృత్తి చేసుకోవడానికి మమ్మల్ని సంప్రదించండి తద్వారా మీకు రాజ్యోగ ప్రాప్తి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా హనుమత ఆరాధనలో భాగంగా మన్యసు పారాయణం చేయించడం తమలపాక పూజ ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు అక్కడ కాస్కారం ఉంటుంది శ్రీరామ జయ రామ జై జయ రామ రామ ఓం శ్రీరామ జయ రామ జై జయ రామ రామ ఓం శ్రీ రామ జయ రామ జై జయ రామ రామ నామాన్నంతా కూడా జపాన్ని ఆచరించండి తద్వారా రాజీవ ప్రాప్తి కలుగుతుంది సకల గ్రహ దోష నివారణ ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దేవీ భాగవతాన్ని అంతా కూడా తారణం చేయించడం వల్ల అష్టేష్ ప్రాప్తి లాల కాస్కారం ఉంటుంది కార్య సిద్ధికల కాస్తకారం ఉంటుంది ఈ పరిష్కారాలంతా కూడా ఆచరించండి అగ్నికి నవదాన సమర్పించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందటానికి కాస్కారం ఉంటుంది రావి చెట్టు దగ్గర ఆవునిత దీపారాధన చేయడం శ్రేష్టమైన ఫలితాలు పొందటానికి కాస్కారం ఉంటుంది గోమాత సేవ ఎవరైతే చేస్తూ ఉంటారో ప్రతినిత్యం కూడా గోమాతని అర్చించడం గోమాతకు పూజ చేయడం గోగ్రాసనంతా గోమాతకంతా కూడా గ్రాసుము అంతా కూడా పెట్టడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం అవుతుంది గోమాతకంతా కూడా పచ్చిక తెరగపిండి గ్రాసము మరియు ఫలాన్ని అంతా కూడా సమర్పించడం వల్ల రాజు ప్రాప్తి కలుగుతుంది తోటకూర కానీ ఉంగూరు కానీ సమర్పించడం వల్ల రాజు ప్రాప్తి కలుగుతుంది సకల గ్రహ దోష నివారణ అవడానికి ఆస్కారం మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి సంపూర్ణంగా ఫిబ్రవరి నెల మాస ఫలితాల్లో భాగంగా శనిశ్వరుడు యొక్క ఫలితాలంతా కూడా ఈ యొక్క షష్ట గ్రహకౌటమి ఫలితాలంతా కూడా సంపూర్ణంగా విశ్లేషించేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా గోమాత సేవ చేయడం పంచగావ స్వరూపంగా ఈ యొక్క గోమాత అంతా కూడా ఉంటుంది గోమాత సేవ చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతక ఇచ్చ ఉన్న సకల గ్రహ దోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవలో భాగంగా పచ్చిక తలగబండి గ్రాసాన్ని సమర్పించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా ఈ యొక్క గోమాతకి కానీ సమర్పిస్తే కనుక శుక్రుడి యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజ్యోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాతకు పదకొండు ప్రదక్షిణలు కానీ ఇరవై నాలుగు ప్రదక్షిణ కానీ ప్రతినిచ్చే మూడు ఆచరించిన వాళ్ళకి అఖండ పుణ్య యోగ సిద్ధిస్తుంది తద్వారా రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూస్తుంటే ఈ యొక్క గ్రహాల యొక్క సంయోగం వల్ల స్వల్పంగా దోషకాయగా ఉంటుంది ఎటువంటి భయాలు ఆందోళనలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కానీ జాతక రీత్యా ఉన్న దోషాలకంతా కూడా మీరు మా ద్వారా విశ్లేషణ చేయించుకొని పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి శాస్త్రకరం ప్రధానంగా వివాహ శుభకార్యాల కోసం మీరంతా కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు శీఘ్రంగా కళ్యాణ యోగం అంటే కనుక మహాశివరాత్రి వచ్చిన విశేషంగా శివపార్వతి కళ్యాణం ఆచరిస్తూ ఉండాలి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ప్రధానంగా పుణ్యమైన కార్యక్రమాలు ఆచరించడం ప్రధానంగా అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాల పొందడానికి ఆస్కారం బదలామతి శాంతి సమాధి కార్యక్రమాన్ని కానీ రాజశ్యామల ఐతిహాస చర్చలు కానీ ఆచరించుకోవడం వల్ల రాజు యొక్క ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా రత్వశాస్త్ర ప్రకారంగా మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది తద్వారా మీకంతా సంపూర్ణమైన ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవాలి హనుమత చేసుకోవాలి జగన్మాత ప్రీతికరంగా దేవి కట్కమాల స్తోత్రాన్ని పట్టున చేసుకోవడం దేవి భావవతానంతా కూడా వేద బ్రాహ్మణత్వంతో పారాయణం చేయించడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది సకల మనోవాంఛలంతా కూడా ధార్మికమైన జీవితం అంతా కూడా జీవించడానికి ఆస్కారం ఉంటుంది మనోవాంఛలంతా కూడా తినడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా రాజ్య యోగ ప్రాప్తికి వస్తున్న రాజశ్యామల ఐజ్ఞాపికలు ఆచరించుకోవడం ఈ పరిష్కారంతా కూడా చేయడం అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి మాసాంతంలో మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్యయోగంగా అరుదైన కష్టగ్రహ కూటమిగా చెప్పడం జరుగుతుంది ఎటువంటి భయాలు ఆందోళనలు పెట్టుకోకుండా మీదంతా కూడా భగవంతుడి ఆరాధన చేసుకోవడం జగన్మాత ఆరాధన చేసుకోవడం వల్ల జపాలు దానాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది రాజయోగ ప్రాప్తి శ్రీమాత